హలో హాయ్ అండి, welcome to SPS vlogs YouTube channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారా? ఈరోజు నేను ముల్లంగి సాంబార్ ఎలా చేయాలో దాని తయారీ విధానం అయితే చూసేద్దామండి. ముందుగా ఒక 3 లీటర్స్ కుక్కర్ తీసుకున్నానండి నేను. అందులో కొద్దిగా ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. నేను ముందుగానే మీకు కొంచెం చిట్కా చెప్పినా కదండి, ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసినాం అనుకోండి, అందులో ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయండి. తర్వాత నానబెట్టుకున్న కందిపప్పుని బాగా కడిగి శుభ్రంగా నానబెట్టుకోండి. కందిపప్పుని ఒక 5-10 మినిట్స్ నానబెట్టుకుంటే చాలండి. తర్వాత దీన్ని కూడా మనం కొంచెం ఫ్రై చేసుకుందాం, నూనెలో వేపుకుందాం. అందులో కొద్దిగా పసుపు, ఇప్పుడు ఇవన్నీ వేసి బాగా కలపండి. ముల్లంగి గడ్డలతో సాంబార్ చేసుకోవచ్చు, పులుసు కూడా చేసుకోవచ్చు అండి. తర్వాత బాగా కడిగి శుభ్రం చేసుకున్నటువంటి ముల్లంగి గడ్డలు కూడా స్లైసెస్, సన్నగా స్లైసెస్ చేసుకుని మనం అందులో వేసి కలపండి, బాగా కలపండి. ఎందుకంటే కొంచెం ఆ ముల్లంగి పచ్చి వాసన ఉంటుంది కదా, ఆ వాసన అంతా పోయేంత వరకు కొంచెం అలా మిక్స్ చేయండి. కొద్దిగా వాటర్, కొత్తిమీర, ఆ తర్వాత కారం పొడి, కొంచెం ఆ ముల్లంగి గడ్డలు మనం అలా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో, కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు. తర్వాత టమాటా ముక్కలు, కొద్దిగా చింతపండు లోపల వేసాను, చూపిస్తాను నేను, అదిగో లోపల వేసాను. సో కల్లుప్పు, రుచికి సరిపడా ఉప్పు, తర్వాత సాంబార్ పొడి అండి. ఇవన్నీ వేసి బాగా కలిపి తర్వాత మనము కుక్కర్, ఈ ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి మనం 3 విజిల్స్ లేదంటే 4 విజిల్స్ అండి. పప్పు బాగా ఉడకాలంటే కొంచెం 4 విజిల్స్ వేయాలి. మరీ ఎక్కువ విజిల్స్ వేసామనుకోండి, ఈ ముల్లంగి ఉంది కదా కొంచెం మెత్తగా అయిపోయి దానికంటూ ఒక షేప్ అంటూ ఉండదండి, తినడానికి చూడడానికి కూడా బాగుండదు. నేనైతే 3 విజిల్స్ వేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా కుక్కర్ మూత తీసేసి ఈ విధంగా ఉడికించుకున్నాను. మనము రుచి చూడండి, టేస్ట్ ఉప్పు సరిపోయిందా లేదా టేస్ట్ చూసి మళ్ళీ కావాలంటే ఒకవేళ తక్కువైంది అనుకుని మనం వేసుకోవచ్చు. అంతే అండి, రుచికరమైన ముల్లంగి సాంబార్ రెడీ. Thanks for watching.